నమస్తే, maagulf న్యూస్కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. సలాలాలోని విలాయత్లోని Al Haffa Beach Market Dhofar గవర్నరేట్లోని అత్యంత ప్రముఖ పర్యాటక వారసత్వ గమ్యస్థానాలలో ఒకటిగా నిలుస్తుంది. ఇది చిన్న మరియు మధ్య తరహా సంస్థలు, స్థానిక కుటుంబాలకు చెందిన విభిన్న శ్రేణి ఉత్పత్తులు, సేవలకు కేంద్రంగా ఉంది. 356 కంటే ఎక్కువ వాణిజ్య స్టాళ్లలో ఒమానీలో తయారు చేసిన వస్తువులు, హస్తకళలు, సాంప్రదాయ వంటకాలు, ఒమన్కు చెందిన సాంస్కృతిక గుర్తింపును ప్రతిబింబించే వారసత్వ కళాఖండాలను ప్రదర్శిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ముగిసే వరకు మార్కెట్ తెరిచి ఉంటుందని, సాయంత్రం 4 గంటల నుండి అర్ధరాత్రి వరకు ఒమానీ సాంప్రదాయ కళా బృందాల రోజువారీ ప్రదర్శనలు ఉంటాయని మార్కెట్ పర్యవేక్షకుడు సలీం అబ్దుల్లా ఫాదిల్ తెలిపారు. రెస్టారెంట్లు, కేఫ్లు మరియు బ్యాంకింగ్ సేవలతో పాటు అన్ని అభిరుచులకు అనుగుణంగా ఉత్పత్తులను అందిస్తున్నారని తెలిపారు.